రకరకాలుగా మాటలు చెప్పారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అప్పులున్నాయి, ఈ రాష్ట్రంలో అప్పులు కట్టడానికి డబ్బులు లేవు, అప్పులకు మిత్తి కట్టడానికి డబ్బులు లేవు అని చెప్పిన వాళ్ళు, అది దివాలా చేయించిన వాళ్ళే ఆ రోజు టీఆర్ఎస్ అధికారంలో 10 ఏళ్ళు ఉంటే ఆ మాటలు చెప్పిండు. మా ముఖ్యమంత్రి మాకు రేవంత్ రెడ్డి గారు రాగానే, అధికారంలోకి రాగానే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 హామీలలో ఇది కూడా ప్రధానమైనటువంటి హామీ కాబట్టి ఇప్పటికే మేము బస్సులను ఫ్రీగా ఇచ్చినాం, ఉచిత విద్యుత్తు 200 యూనిట్లు ఇస్తున్నాం, అదేవిధంగా రేషన్ కార్డులను, పింఛన్లను ఇవ్వబోతున్నాం. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్పటికప్పుడే 24 గంటలలో లేకపోతే 2 నెలల్లో 3 నెలలు అయ్యేట్టు కాదు ఇది. 10 సంవత్సరాలు నానబెట్టి ఒక ఇల్లు ఇయ్యనోడు, ఒక కొత్త పింఛన్ ఇయ్యనోడు, ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వనోడు ఈరోజు మా మీద మాట్లాడుతున్నారు. నేను అంటున్నా, మేము ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంటే మీరు ఎగతాళి చేసిండ్రు. మేము మొదలు పెట్టినాం ఆగస్టు 15 లోపట 2 లక్షల రూపాయలు ప్రతి రైతుకు ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట మొన్న మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అట్లాంటి ప్రభుత్వాన్ని మీ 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 సొంత పత్రికలలో, సొంత టీవీల్లో ఉదరగొట్టి మమ్మలను అబాస్ పాలు చేయడానికి చూశారు. వచ్చి యాదగిరి లక్ష్మీ నరసింహ సాక్షిగా మేము 15 ఆగస్టు లోపట 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. ఏ మాట చెప్పిండో ఆ మాట ప్రకారంగా ఇంకా 15 రోజుల ముందు నుంచి పూర్తిగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈరోజు రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా నెరవేర్చకుండా మేము ఎన్నికలకు రామని చెప్పినాం. మీరు ఏదో 10 సంవత్సరాల చెయ్యనోళ్ళు ఈరోజు మా గురించి, మా పార్టీ గురించి, మా ప్రభుత్వం గురించి మీరు పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటే మేము చెప్పక తప్పకపోవడం వల్ల ఈరోజు ఈ దొంగలు చేసినటువంటి దోపిడీ, ఒకరోజు రైతాంగాన్ని దోపిడీ చేసిండ్రు. రైతులకు మేము ఈరోజు 31,000 కోట్ల రూపాయలు ఈరోజు మేము ఇస్తున్నాం. మీకు అందుకే అందులో క్లియర్గా రాసిచ్చినాం ఫిగర్స్తో సహా. వాళ్ళు 10 ఏళ్లలో 28,000 ఎన్నికలు వచ్చినప్పుడు, లేకపోతే ప్రజలతో అవసరం ఉన్నప్పుడు, రైతుల కోసం ఏదైనా పని మీద పోయినప్పుడు, అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని 10 సంవత్సరాల్లో 1,00,000 రూపాయలు చేయనోడు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నారు. అందుకే మేము 2 లక్షల రూపాయలు రైతు ఎంతనన్నా బాకీ ఉండని అందులో నుంచి మేము 2 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం.
ప్రతి రైతుకి ఇస్తున్నాం. అందులో కొన్ని నిబంధనలు పెట్టినారు. ఆ నిబంధనలు రైతు 100కి 100 రూపాయలు 31,000 కోట్ల రూపాయలు రైతాంగానికి ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట ఇప్పటికే మొదలు పెట్టేసినాం. ఆగస్టు 15th వరకు ఇంకా రైతులు మా రుణమాఫీ కాలేదు అనే విధంగా అధికార యంత్రాంగానికి సూచించినాం. అది పూర్తిగా కంప్లీట్ చేస్తారనేటువంటి మాట కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా పింఛన్లు, అదేవిధంగా మీకు ఈరోజు ఉన్నటువంటి పవర్ ఇస్తున్నాం, ఆ బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. ఇంకా మహిళలకు కూడా ఇవ్వాల్సినటువంటి పథకాలు ఉన్నాయి. మహిళా స్కీములను కూడా వాళ్ళను చాలా బ్రహ్మాండంగా కోటీశ్వర్లను చేయాలి మహిళలు అనేది మా ప్రభుత్వ లక్ష్యం. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు రోజు ఎక్కడికి వెళ్ళినా. మొన్ననే అబ్దుల్లాపూర్ మెట్లో గౌడన్నల కోసం చేసిన కార్యక్రమం ఒక రాష్ట్ర కార్యక్రమం, అది కూడా. ఇవన్నీ కూడా చేస్తుంటే పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ 10 ఏళ్ళు దోసుక తిన్న దద్దమ్మలకు మేము పత్రికల ద్వారా ఈరోజు చెప్తున్నాం, అందరూ కూడా గమనించమని కోరుతున్నాం. లైన్ కట్టి వస్తున్నారు అందరూ. మేమేమి అరే కాంగ్రెస్ పార్టీలో పోతే అభివృద్ధి జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీలో పోతేనే మేము ఏదైనా చేయగలుగుతామని మీలాగా మేము కొనుక్కోలేము, మీలాగా మేము వచ్చిన వానికి పదవులు ఇస్తా అంటలేము, పదవులు ఇస్తాని ఆశ చెప్తలేము. ఒక చిన్న పుల్ల కూడా పదవి ఇవ్వమని మా ముఖ్యమంత్రి చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన వానికే పదవులు అని చెప్తున్నాడు. ఇక అంతకంటే ఎక్కువ ఏం చెప్తాము? అన్ని తెలిసి కూడా వస్తున్నట్టే మీరు అర్థం చేసుకోండి. నమ్మకం విశ్వాసం కాంగ్రెస్ మీద ఉంది అందరికీ, కాబట్టి వస్తున్నారు. మేము రమ్మనేమో ఇళ్ళకు పోతలేము, అడుగుతలేము. పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి మా ముఖ్యమంత్రి గారు పోయిండ్రు. ఎందుకు పోయిండ్రు? నేను పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పిన తర్వాత ఒక పెద్ద మనిషిగా, ఒక మాజీ స్పీకర్గా గౌరవించాలి కాబట్టి ఆయనకు ఉండేటువంటి సంబంధాలతోని ఆయన ఒకరోజు ముందు నేను కూడా పోయినా, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పిన, పెద్ద మనిషి కాబట్టి మీరు పోయి ఆయనకు వాళ్ళ ఇంటికి పోతే బాగుంటుంది, ఆయన వస్తానని అడుగుతున్నాడు, చెప్పినాము. ఇక అంతకంటే ఎక్కువ ఏం కావాలా? మేము పోయి ఏదో గుంజుకొచ్చినట్టు, మేము పోయి ఏదో అలా అడుగుతున్నట్టు ఎవరు అడుగుతున్నారు? ఎవరు అడుగుతలేరు. కాబట్టి కాంగ్రెస్ రైతులకు ఎవరు చేసింది? ఎవరైనా చేసింది రైలు?